నమస్కారం, నా పేరు మణపతి రవికుమార్. నేను టీఎండిఏ స్టేట్ జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. రేపు కొల్లూరులోని బీఆర్జీ గార్డెన్లో మరి పెన్షన్దారుల సదస్సు జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు వస్తున్నారు. మరి పెన్షన్దారులంతా కూడా ఆలోచించాలి. మరి మన గురించి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి మర్చారు. మరి దాన్ని మనం సాధించుకోవాలనుకుంటే తప్పకుండా ఈ సమావేశాలలో మనం పాల్గొని మన సత్తా ఏందో చూపించాలి. మరి మనం చేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యమాల ద్వారానే ప్రభుత్వం స్పందించే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కదిలి రావాలి. ముఖ్యంగా ప్రభుత్వంకు ఒకసారి ఆలోచించాలి. మరి ఈ యొక్క కండరక్షీణత బాధితులు ఆరోగ్యం బాగాలేక పిట్టల దాకా రాలిపోతుర్రు. మరి అది చూస్తుంటే మాకు చాలా బాధ కలుగుతుంది. ప్రభుత్వం మరి అలాంటి వాటిని గుర్తించి తక్షణమే మరి వీళ్ళకి ఎటువంటి సాయం అందించాలనే ఆలోచన చేసుకొని తక్షణమే మాకు ఒక హెల్త్ కార్డు కానీ 15,000 పెన్షన్ కానీ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. లేని పక్షంలో మరి మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మరి ఎలాంటి పరిణామాలు జరుగుతాయో ప్రభుత్వం అలాంటి పరిణామాలు ఎదుర్కోవద్దని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ప్రభుత్వం స్పందిస్తుందని మరి దివ్యాంగులంతా కూడా ఒక ఐక్యతంగా ఉండి మనం సాధించుకోవాలని కోరుకుంటున్నాను. మరి 8వ తారీఖు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం ఉంటుంది. అందులో మనం అంతా కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసుకోవాలి. ఇది మన కోసమే, ఎవరి గురించో కాదు. మనం హక్కులని పోరాటం చేసి సాధించుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. జై దివ్యాంగ్.
హలో వికలాంగ్. పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. రేపు మధ్యాహ్నం జరగబోయినటువంటి ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ వికలాంగుల సదస్సుకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు కొల్లూరు బీఆర్జీ ఫంక్షన్ హాల్లో జరుగు సన్నాహ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కాబట్టి పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వృద్ధులు, వితంతులు, వికలాంగులందరూ రేపు సన్నద్ధమై, చైతన్యమై అందరూ ఆధార్ కార్డులు జిరాక్స్ తోటి రేపు బీఆర్జీ గార్డెన్కు మధ్యాహ్నం 1 గంటకు రావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి సర్కారు ఎలక్షన్లలో మాట ఇచ్చి మర్చిపోయారు. 2 సంవత్సరాలు అవుతున్నా కానీ ప్రతిపక్షం కేసీఆర్ వాళ్ళు కూడా మాట్లాడడం లేదు. కావున పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు 2007లో విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో మనకు పింఛన్లు సాధించి పెట్టడం జరిగింది. అదేవిధంగా రేపు రాబో అసెంబ్లీ సమావేశాల్లో కంపల్సరీ వృద్ధులు, వితంతువులకు 2000 నుంచి 4000 పింఛను, వికలాంగులకు 4000 నుంచి 6000 పింఛను, కండర క్షీణత బాధితులకు 15,000 పింఛను ఇవ్వాలని చెప్పి డిమాండ్ తోటి రేపు కొల్లూరు బీఆర్జీ గార్డెన్లో సదస్సు జరుగుతున్నది. కాబట్టి పటాన్చెరు నియోజకవర్గం గ్రామాల నుండి అందరూ సన్నద్ధమై రావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా 8వ తారీఖు కలెక్టరేట్ ముట్టడి ఉంది కాబట్టి వృద్ధులు, వితంతులు, వికలాంగులు చైతన్యమై సోమవారం రోజు సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముట్టడికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. పొట్టోల వెంకటేష్ మాదిగా, ఎంఆర్పిఎస్ నియోజకవర్గ ఎంఎస్పి నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను కాబట్టి అందరూ చైతన్యమై రావాలని కోరుచున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ.